ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ కృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో వరకు జరిగే వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది, వృష వృషభ రాశి వారు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, ఈ రాశి వారు ఏ దైవతారాధన వల్ల ఎలాంటి శుభశుభ ఫలితాలని పొందబోతున్నారో ఈ వీడియోలో చూసి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మొదటిసారి ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. వృషభ రాశి వారికి ఈ వారం అన్ని రంగాల వారు నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. వార ప్రారంభంలో స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. కొందరి ప్రవర్తన మానసిక అశాంతిని కలిగిస్తుంది. రామరక్షా స్తోత్ర పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆప్తుల నుండి ఊహించని సహాయ సహకారాలు అందుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. అలాగే దీర్ఘకాలిక రుణాలు సైతం తీర్చుకోగలుగుతారు. నూతన గృహ కొనుగోలు ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. ప్రయాణాల్లో నూతన వ్యక్తులతో పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు మరింత లాభదాయకంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అధికారులతో సమస్యలు రాజీ చేసుకుంటారు. ఇక ఈ రాశి వారికి రాజకీయ సంబంధిత సమావేశాల ఆహ్వానాలు అందుతాయి. గృహమున బంధువుల రాక ఆనందాన్ని కలిగిస్తుంది. వార ప్రారంభంలో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి. ఇక ఈ రాశివారు శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఇదండి ఈ వారంలో వృషభ రాశి వారికి జరిగే ఒక ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అలాగే ఈ ఛానల్ ఈ వీడియో గురించి మీకు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలన్నా మా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు.